హలో అండి అందరికీ, మీ Anu Ravila. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు వచ్చేసి మంగళవారం కదా, లక్ష్మీవారం. అందుకని ఈరోజు పొద్దున్నే ఈ విధంగా అయితే ఇంట్లో దీపం అనేది వెలిగించాను. ఇంకా ఈరోజు నైవేద్యంగా అయితే బెల్లం పెట్టానండి. ఇంకా లక్ష్మీవారాలలో అయితే చాలా పొద్దున్నే లేచి దీపం అయితే ఫస్ట్ ఇంట్లో వెలిగిస్తానన్నమాట. ఇంకా మంచిగా ఇంకా మంగళవారం శుక్రవారం అయితే సాంబ్రాణి కూడా ఇల్లంతా వేసి దీపం అనేది అయితే వెలిగిస్తాను. ఈ విధంగా ఈరోజైతే నేను పూజ చేసుకున్నానండి. పూజకు కూడా నేను నువ్వుల నూనె వాడతానన్నమాట, ఇంకా వేరే ఏ ఆయిల్ వాడను. ఈ విధంగా పూజ అయిపోయినాక నేను మీకు ఒక ఆకుకూర చూపిస్తాను. ఇది వచ్చేసి పొన్నగంటి ఆకు అనమాట. ఇది నేను ఎప్పుడు నాకు తెలియదు అనమాట. ఇది నాకు నేను నాకు పాలకూర, గోంగూర, తోటకూర ఇంకా ఇవే తెలుసు. పొన్నగంటి ఆకు ఉంటుంది అనుకుంటా కానీ నేను నాకైతే తెలియదు, ఎప్పుడు చేయలేదన్నమాట ఇది. ఇంకా ఇక్కడనైతే ఇది చెన్నైలోనైతే ఎక్కువగా ఇది సైడ్ డిష్గా చేసుకుంటారు. కొంచెం కందిపప్పు లాంటిది వేసి పొడి పొడిగా చేసుకొని సైడ్ డిష్గానే తింటారనమాట. ఎప్పుడు చేయలేదు, నాకు తెలియదు కాబట్టి. అందుకనేసి ఈరోజు ఏంటంటే పాలకూర ఫ్రై లాగా చేద్దాము, మంచిగా ఎల్లిపాయ కారం వేసి పాలకూర చేస్తారు కదా, తెలంగాణ వాళ్ళకి తెలుసు, అట్లయితే చేద్దాం అన్నట్లుగా ఈ పొన్నగంటాకైతే మంచిగా కడిగి నానబెట్టాను. దీన్ని చేసి చేస్తే మాత్రం బాగుంటుంది అనుకుంటా, అలా అని ఈరోజైతే చేశాను. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఆకుకూర కూడా చేసేసాను. పొద్దున్నైతే ఇడ్లీ చేసిందండి వేడివేడిగా, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. సాంబార్ చేసిన. ఇంకా మా పిల్లలకైతే బాక్స్ అయితే పంపించేసానండి. ఇంకా ఇద్దరు పిల్లలకి బాక్స్ పంపించేసేసి ఇంకా వంట చేసి పెట్టేశాను పూజ తర్వాత. ఇంకా పొన్నగంటాకునైతే ఇలా చేసిన అనమాట, పాలకూర ఫ్రై లాగా అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూసినా కొంచెం తిని బాగుందనమాట. ఇట్లా కూడా సైడ్ డిష్గా కాకుండా కూడా ఇంకేమో కూర ఒకే మాదిరిగా కాకుండా వెరైటీగా కూడా చేసుకోవచ్చండి. అట్లా అనేసి పొన్నగంటాకైతే చేసిన. వంట అయితే మొత్తం అయిపోయింది. ఇంకా ఇల్లు కూడా మంచిగా అంతా సర్దేసిన, ఎందుకంటే దీపానికి ముందే మొత్తం తుడుస్తాను అనమాట ఇల్లు, అందుకని నీట్గానే ఉంది. అలాగే ఇంకా ఈరోజైతే బాగా మబ్బులు అనమాట, వర్షం స్టార్ట్ అవబోతుంది, ఇంకా వర్షం రాబోద్ది అనుకుంటా. పొద్దున్నుంచి మబ్బులే ఉంది. ఇంకా చల్లగా అసలుకి ఈరోజు వాతావరణం తుఫాన్ ఏదో ఉందని అంటున్నారనమాట. ఈ రోజు నుంచే అనుకుంటా, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అవుతుంది అనుకుంటా. ఇంకా చూసారా స్టార్ట్ అయిపోయింది చెప్పేటప్పుడే వర్షం అనేది బాగా పడుతుందండి వర్షం అనేది. వర్షం వచ్చేటప్పుడైతే బయట నిల్చొని అయితే వీడియో తీయలేనండి, ఎందుకంటే బాగా వర్షపు జల్లు అయితే మాకు గేట్ దగ్గరికి వచ్చుద్ది అనమాట. అందుకనేసి మీకు కిటికీలోంచి చూపిస్తాను. బాగా పెద్దగా పడుతుంది వాన అనేది.
ఇంక ఈరోజు వర్షం అయితే తగ్గేలాగా లేదండి, ఫుల్ వర్షం ఉన్నట్లుంది. ఇంకా ఫ్లోర్ మొత్తం బాగా వాటర్ అయితే వచ్చేసింది అనమాట. బాగా జల్లొచ్చుద్ది. గోడ అనేది తక్కువగా కట్టారు హైటు, అందుకనేసి బాగా నీళ్ళు వస్తాయి, అవి కిందికి వెళ్ళిపోతాయి లేండి, ఇంట్లోకి అయితే రావు. ఇంకా ఈ విధంగా ఈరోజైతే నా వీడియో అనేది ఇదేనండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే అమ్మవారి దయతో అందరూ బాగుండాలని, అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజుటి వీడియో అయితే ఇదేనండి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.